అనేది జరిగింది. అసలు ఏం జరిగింది, ఏటి అసలు అక్కడ?
ఈరోజు మాకు 3వ తారీఖున ప్రజాభిప్రాయ సేకరణ జరపడం కోసం ఈరోజు గ్రామసభ నిర్వహించారు తాడిపుట్టులో. అయితే మేము అందరం వెళ్ళాము. ప్రతి గ్రామం నుంచి కూడా అందరు వచ్చారు. అదే మా అభిప్రాయాలు మేము చెప్పడం అయితే జరిగింది. మా పంచాయతీలోనే ప్రధాన సమస్య పంచాయతీ భవనం కాబట్టి దాని గురించి మేము మాట్లాడడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మా గ్రామంలోనే, మాది పంచాయతీ కాబట్టి మా గ్రామంలోనే పంచాయతీ భవనం అనేది నిర్మించాలని మేము చెప్పడం అయితే జరిగింది. అయితే మేడం గారు కూడా ఒక మాట అన్నారు, హుకుంపేట దూరం అనేసి అక్కడ వెళ్తున్నాం లేదా, అది పాడేరు మనకు జిల్లా అనేసి అక్కడ వెళ్తున్నాం లేదా, అదే పంచాయతీ భవనం కూడా బొడ్డపుట్టులో ఉంటే ఏం ప్రాబ్లం లేదంటూ మేడం గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మాకు కూడా అదే విధంగా జరపాల్సిందిగా మేము చెప్పడం అయితే జరిగింది.
ఇవాళ బొడ్డపుట్టు పంచాయతీలోని గ్రామసభ అనేది నిర్వహించడం జరిగింది. అక్కడకు మేమందరం హాజరయ్యాము. కాకపోతే అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటంటే ఓట్ ఆఫ్ మెజారిటీ చెప్పారు. ఓట్ ఆఫ్ మెజారిటీలోనే మేము ఆమోదించాము. ఎందుకంటే బొడ్డపుట్టు పంచాయతీ ఒక్కొక్క గ్రామం అయింది వల్ల న్యాయంగా మేము ధర్మంగా అడిగాము, బొడ్డపుట్టులోనే పంచాయతీ బిల్డింగ్ అనేది నిర్వహించాలనేసి చెప్పాము. కానీ మరి కింద గ్రామస్తులు అయితే మాకు అనుకూలంగా కిందకి కడతామని చెప్పారు తప్ప మాకు సపోర్ట్ ఏం చేయలేదు. ఇది కనుక ఇలాగే జరిగినట్లయితే మేము ఎంత దూరమైనా వెళ్తాం. హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుని ఏదైనా మేము సాధించడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. అధికారులే మాకు న్యాయం చేయకపోతే మేము మాలాంటి పరిస్థితి ప్రజలు ఏమైపోవాలి? యాజ్ పర్ రూల్ ప్రకారం బొడ్డపుట్టు పంచాయతీ ఎక్కడైనా సరే బిల్డింగ్ కట్టేస్తే ఎవరికి గొడవలు రాదు, ఎవరికి ఏమనుకోకుండా సదావిధిగా పరిపాలన జరుగుతుంది.
మరి మీరు కూడా చేతులు ఎత్తారు కదా ఇందాక?
ఎత్తాం సార్.
అంటే ఏకీభవించినట్టు ఎత్తారా లేకపోతే?
ఏకీభవించినట్టయితే అక్కడ మేము పూర్తిగా అంగీకరించట్లేదు, మామూలుగా చేతులు ఎత్తామంతే.